కోరుమనెను. అంత గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవెల్లప్పుడూ నా ఎదురు ముందు వసించి ఉండమని కోరెను. భక్త సులభుడు నా పరమేశ్వరుడు కోరిదీక్షణ గజాసురుని ఎదురు ముందు ప్రవేశించి కైలాసమున పార్వతీదేవి భర్త జాడ తెలియక పలు తరులు అన్వేషించి కొంతకాలమునకు గజాసుర గర్భస్థుడు తెలుసుకుని తప్పించుకుని మార్గము గానక పరితపించుచు విష్ణుమూర్తిని ప్రార్థించి తన పతి వృత్తాంతము తెలిపి, మహాత్మా, నీవు పూర్వం భస్మాసురుని బారి నుండి నా పతిని రక్షించి నాకు వసంగితివి, ఇప్పుడు కూడా రక్షింపుము అని విలపించి శ్రీహరి పార్వతిని ఆరాధించెను. అంతా ఆ నాహరి బ్రహ్మాది దేవతను పిలిపించి గజాసుర సంహారమునకు గంగిరెద్దు మీద ముక్తము నిశ్చయించి నందిని గంగిరెద్దుగా పదవి అలంకరించి బ్రహ్మాది దేవతలందరి చేతను తలోక వాద్యమును ధరింపజేసి తానును చిరుగంటల సన్నాయి దాల్చి గజాసుర బ్రహ్మం చొచ్చి జగన్మోహనముగా ఆడించుచు గజాసురుడుగా విని వారును తన చెంతకు పిలిపించి తన భవనమందు ఆడింపవలసింది. బ్రహ్మాది దేవతలు వాద్య విశేషములు జోరులు జగన్నాటక సూత్రి అయి నాహరి చిత్ర విచిత్రకరము గంగిరెద్దును ఆడించగా గజాసురుడు పరమానంద వరదుడై నీకేమి వరము కావాలో అని అడిగింది. ఇది శివుని వాహనము నంది శివుని కనుగొనుటకై వచ్చిన కావున నీవు ఆ మాటలకు గజాసురుడు నివ్వరపడి అతని రాక్షసాంతకుడు శ్రీహరి నరికి తనకు మరణమే నిశ్చయమని తన గర్భస్థుడు పరమేశ్వరుని నా శిరస్సు త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మము నీవు ధరింపమని ప్రార్థించి విష్ణుమూర్తికి అంగీకారము తెలుపునాదని ప్రేరేపించింది. నంది తన రెండు కొమ్ములని గజాసురుని పొట్టన చీల్చి సంహరించెను. అంత శివుడు గజాసుర గర్భము నుండి బహిష్కృతుడై విష్ణుమూర్తిని స్తుతించెను. అంతా నాహరి దుష్టాత్ములకిట్టి వరంబులీయరాదు, ఇచ్చినచో పాముకు పాలు పోసినట్లు ఉపదేశించి బ్రహ్మాది దేవతను వీడ్కొల్పి తాను వైకుంఠమునకేగును. శివుడు నందినెక్కి కైలాసమున అతి వేగముగా వెళ్ళెను. కైలాసమున పార్వతీదేవి భర్తరాకను దేవాదుల వలన విని ముదముంది అభ్యంగన స్నానం ఆచరించు నలుగుపిండితో ఒక బాలుని చేసి ప్రాణం వసంగి వాకిలి ద్వారమున కాపుగా ఉంచెను. స్నానమనంతరము పార్వతి సర్వాభరణాలు అలంకరించుకొనుచు ప్రత్యాగమనం వీక్షించును. అప్పుడు పరమేశ్వరుడు నందిని అధిరోహించి వచ్చి లోపలికి వాకిలి ద్వారమున్న బాలును అడ్డుపెట్టాడు. శివుడు కోపించి త్రిశూలముతో బాలుని కంఠమును కోసివేసెను. అంతా పార్వతీదేవి భర్తను గాంచి ఎదురుగా అర్ఘ్య పాద్యాలచే పూజించును. వారెవరును పరమానందమును ప్రియ భాషములో పుచ్చుచుండిన వారు అందరే బాలుని ప్రసంగం వచ్చును. అంతా నమ్మ మహేశ్వరుడు తాను అనుసరించి పరిగి చింతించి తాను తెచ్చిన గజాసుర శిరంబును బాలునికి అతికించి ప్రాణం పోశాడు. గజానుడు అని నామం పొసంగి అతని పుత్ర ప్రేమంబున ఉమామహేశ్వరులు పెంచుకొనుచు చూడు, గజానుడు తల్లిదండ్రులను పరమభక్తి సేవించుచుండెను. అతడు సులభముగా ఎక్కి తిరుగుటకు ఆనందుడు. ఒక ఎలుక రాజును వాహనముగా చేసుకును. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జనించును. అతడు మహాబలశాలి. అతను వాహన రాజము నెమలి. దేవతల సేనానుడై ప్రఖ్యాతి గావించి ఉండును. ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరు సేవించుచు విఘ్నములు తొక్కని అధిపతిగా తమ కొసంగమని కోరిరి. గజానుడు తాను జ్యేష్ఠుడు గనుక అయ్యాధిపత్యము తన కొసంగమని గజానుడు మరగుజ్జువాడు అనర్హుడు అసమర్థుడు గనుక అయ్యాధిపత్యము తన కొసంగమని కుమారస్వామిని తండ్రిని వేడుకొని. శివుడు కుమారుని చూచి మీలో ఎవరు మూడు లోకములందరి పుణ్యనదులు స్నానమాడి ముందుగా వద్దకు వచ్చినదో వారికి ఆధిపత్యం అనుగ్రహించెను. మహేశ్వరుడు పలుక వలె సమ్మతించి కుమారస్వామి నెమలి వాహనం ఎక్కి వేగముతో అంత గజానుడు భిన్నుడై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, నా అసమర్థతని నీరెట్లనియో నా పాద సేవకుని నా ఎందు కటాక్షముంచు తగు ఉపాయం చేసి రక్షింపమని ప్రార్థింపను. పరమేశ్వరుడు దయాల కుమార, ఒకసారి నారాయణ మంత్రము పఠించమని ఆ నారాయణ మంత్రాన్ని ఉపదేశించమని చెప్పాడు వినాయకుడికి. అంత గజానుడు సంతసించి అత్యంత భక్తితో నమ్మంత్రము జపించుచు కైలాసముందున అమ్మంత ప్రభావవంతమైన అంతకు పూర్వమే గంగానది స్నానమాడెను. కుమారస్వామికి గజాననుడు నదిలో స్నానమాడి తనకెదురుగా వచ్చినట్లుగా కల్పించుచుండును. మూడు కోట్ల యాభై లక్షల నదులు కూడా అటునే చూసి ఆశ్చర్యపడును. కైలాసమునకేగి తండ్రి సమీపముందు గజాననుడు గాంచి నమస్కరించి తన బలమును నిందించుకుని, తండ్రి, అన్నగారి మహిమ తెలియక క్షమింపు, ఈ ఆధిపత్యము అన్నగారికే అని ప్రార్థించి అంత పరమేశ్వరుని భాద్రపద శుక్ల చతుర్థి నాడు గజాననుడికి విఘ్నాధిపత్యం వసంగడను. ఆనాడు సర్వదేవతలు విఘ్నేశ్వరుని విభములు కొలిది కుడుములు అప్పములు ముందుగా పిండి వంటలు టెంకాయ పాలు అంటి పండ్లు వడపప్పు మొదలు సమర్పించి పూజింప విఘ్నేశ్వరుడు సంతోషుడే కుడుములు భక్షించి కొన్ని వాహనం కొసంగి కొన్ని చేత ధరించి మందగమనమున సూర్యాస్తమయం వేళకు కైలాసమున కలిగి తల్లిదండ్రులకు ప్రణామం సేవ చేయబోయి ఉదరము భూమికి ఆనగా చేతులు భూమికి అందవయ్యే బలవంతముగా చేతులాన చరములు ఆకాశము చూడని ప్రణామం చేయును.
కొన్ని నాకు పంపించేసి.
శివుని శరంపున వెలయు చంద్రుడు చూచి వికటంబు నవ్వి అంత రాజదృష్టికి సోకిన రాజు కూడా నుప్పుగాయను. ఇక్కడ లక్ష్మీ గణపతిని మనం ఆరాధించగలిగితే దృష్టి దోషం నరదోషం కూడా తొలగిపోతుంది. ఆ ఒకటి మన స్వామి ఉంది ఇక్కడ లక్ష్మీ గణపతి.
అమ్మవారు అయ్యవారిని మనం ఆరాధన చేసినట్లయితే దృష్టి దోషాలు తొలగిపోతాయి. తర్వాత దృష్టి దోషానికి ఏది? చండీ హోమమే. అటువంటి స్వామిని మనకి ఇక్కడ అందించారంటే ఎంతో అదృష్టం ఉండాలి. అటువంటి స్వామి దగ్గర మనం కథ విని మనం చేసుకుంటున్నామంటే, ఈరోజు నేను కథలో ఇలా చెప్తున్నానని మరి ఏమనుకోకండి. దేవాలయంలో ప్రదక్షిణ చేయాలన్నా, దేవాలయంలో దానం చేయాలన్నా, దేవాలయాన్ని నమస్కారం చేయాలన్నా ఎంతో అదృష్టం ఉంటే గాని మనం అది చెయ్యలేము. దానం చేశామంటే పూర్వతరంలో పూర్వజన్మలో ఏదైనా ఫలించినట్లుంటేనే మన సొమ్ము దేవుడు తీసుకోగలుగుతాడు, లేకపోతే తీసుకోలేడు. ఇంకొక విషయం, నేను ఎన్నో శివాలయాలు చేశాం. కొన్ని కొన్ని శివాలయాలు ఏం రాస్తారో తెలుసా? దేవుడి సొమ్ము విషం తాగినా బతకచ్చేమో కానీ దేవుడి సొమ్ము తింటే మాత్రం బ్రతికే అవకాశాలు లేవని కూడా చెప్పడం జరుగుతుంది. అంత పవిత్రమైనటువంటి సొమ్ము అందరికో తీసుకోడు ఈశ్వరుడు, వినాయకుడు అయినా సరే ఎవరైనా సరే. అది మనం చేతి నుంచి స్వామి మనం తీసుకుంటున్నాడంటే ఎంతో తల్లిదండ్రుల పూర్వజన్మలో అదృష్టం ఉంటేనే అది మనతో తీసుకున్నట్లు స్వామి దగ్గర మనం చేస్తున్నట్లు. ఇక్కడ ఎంతో మంది ఉన్నారు, కానీ సాక్షాత్ లక్ష్మీ గణపతి స్వామి వారి దగ్గర ఈ కథను మనం విని మన శిరస్సులో వేసుకుంటున్నామంటే మన నేత్రామృతం స్వామివారి మీద పడిందంటే దృష్టి దోషాలు నరదోషాలు తొలగిపోతాయి. ఈ గణపతి ఉపనిషత్తు స్వామివారు చెప్తూ ఉన్న శంకరాభరణ చతుర్దశి నాడు దాంట్లో ఏముంటుందో తెలుసా? సమస్తమైనటువంటి సకల దోషాలు తొలగిపోయి నన్ను ఎవరైతే పట్టుకుని నన్ను ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళని సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉంటానని చెప్తున్నాడు. ఆ ఉపనిషత్తు మంత్ర వాక్యం అది. నేను ఏదో సొంతంగా చెప్పేటువంటి మాట కాదు అది. అటువంటి లక్ష్మీ నగర స్వామి వారి దగ్గర ఈ కథ మనం శ్రద్ధగా విని నమస్కారం చేసుకోండి. అలాగా ఆధిపత్యం చేసుకుని తెలియక క్షమింపని ఆధిపత్యానికి ప్రార్థించను. పగయుతున్న ఉరుములు సప్తదేశమును దొల్లును, అంతనును మృతుడయ్యే పార్వతి శోకించుచు చంద్రుని చూసి పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించను కాదా, నిన్ను చూసిన వారు పాపాత్ములై నీరాపనిందులు నగులుగాక శపించును. ఎవరైతే వినాయక చవితి రోజు రాత్రి చూస్తారో, పూజ చేయకుండా అక్షతలు వేసుకోకుండా వినాయక చంద్రుని చూస్తారో వాళ్ళకి పాపం పడుతుందని పార్వతీదేవి శాపం పెట్టింది. ఆ సమయమున అప్పుడు ఋషిపత్నులకు నీరాపనిందలు. ఎవరు దీన్ని వినకపోతే ఏమైందో కూడా చెప్తున్నారు, వినండి ప్రధానం. ఆ సమయమున సప్త మహర్షులు యజ్ఞం చేయుచున్నారు, తమ భార్యలతో ప్రదక్షిణ చేయుచుండిరి. అగ్నిదేవుడు ఋషిపత్నులు చూసి మోహించి శాప భయమున ఆసక్తులై క్షీణించుచుండగా నయ్యాది అగ్ని భార్యకు స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపం దగ్గర తక్కిన ఋషిపత్నుల రూపం తానే దాల్చి పతికి ప్రేమ చేసి ఋషులు అది గమనించి అగ్నిదేవులు ఉన్నవారు బా తమ భార్య లేని శంకించి తమ భార్య విడినారి. పార్వతి శాపానంతరం ఋషిపత్నులు చంద్రుని చూస్తే వారికి ఇంక నీరాపంత కలిగినది. ఋషిపత్నులు యాపద పరమేశికి ఆ సర్వజ్ఞంద్రుడు అగ్నిహోత్రుని భార్యే ఋషిపత్నులు రూపం దాల్చి వచ్చుట సప్తఋషులు సమాధానపరిచి వారితో కూడా బ్రహ్మ కైలాసమున ఉద్దేశించి ఉమామహేశ్వర సేవించి ముట్టుపై పడి ఉన్న విఘ్నేశ్వరుడు బ్రతికించి ముందుగా కూర్చి అంత దేవాదులు, ఓ పార్వతీదేవి, నీ శాపము లోకములెల్లా కీటి వాటిల్లుతున్నది. దాన్ని ఆ ప్రార్థింపే పార్వతి సంతసించి ఏ దినంబున వినండి, ఏ దినంబున విఘ్నేశ్వరుని చూచి చంద్రుని నమ్మునో ఆ దినంబున చంద్రుని చూడరాదు. ఆ శాప శోభమును సంగి అంత బ్రహ్మాండ సంతరించి తమ గృహంలోకి భాద్రపద శుద్ధ చతుర్థి అని మాత్రము చంద్రుని చూడగా జాగరులై సుఖముగా ఉండిరి. ద్వాపరయుగమున ద్వారకావాసి శ్రీకృష్ణ నారదు దర్శించి స్తుతించి వెయ్యి సంభాషణ జరుపుచు, స్వామి సాయం సమయమే నేడు వినాయక చతుర్థి, పార్వతీ శాపముచే చంద్రుని చూడరాదు గాన నిహ గృహంలోన వెళ్ళిపోదామని పూర్వవృత్తాంతం శ్రీకృష్ణుడు తెలిపి నారదుడు స్వర్గలోకమునకేగును. అంత శ్రీకృష్ణుడు ఆనాడు రాజు చంద్రకేతుని చంద్రుని నెవరు చూడరాదని పురములో రాణించును. నాడు చంద్రరాత్రి శ్రీకృష్ణుడు క్షీర ప్రియముడైన తాను నిండివంక చూడగా గోష్ఠుడు పోయి పాలు పితుకుచు పాలలో చంద్రుని ప్రతిబింబించు, ఆహా నాకెట్టి అపరంగా ఆనందంలో అని సంశయంగా ఉండి కొన్నాళ్ళకు సత్రాజిత్తుడు రాజు సూర్యవరముచే శమంతముని సంపాదించి ద్వారకాపట్టణానికి శ్రీకృష్ణ దర్శనార్థమై వచ్చును. శ్రీకృష్ణుడు అతని మర్యాద చేసి ఆ మణిని తన వశంగలని అతడిని ఎనిమిది బారుల బంగారు గణమున వసగొట్టినది. ఇట్టి మణిని ఏ మందమతి అని ఇవ్వడనని కోనమని శ్రీకృష్ణుడు కొనను. అంత ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు మణిని కంఠమున ధరించి వేటాడి నడికి వెళ్ళగా ఒక సింహం అతని మెడలో మణిని మాంసఖండం భ్రమించి అతన్ని చంపి ఆ మణిని తీసుకుపోదారిలో ఒక భల్లూక వసంగమని మనకి తన కుమార్తె ఆట వస్తువుగా వసంగను. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మృతునారించి కృష్ణుడు మణి ఇవ్వలేదని నా సోదరుని చంపి రత్నమరించి నగరం చాటును. కృష్ణుడు అది విని నారదు క్షీరమా చంద్రబింబం చూచిన దోష ఫలన ఎంచి దాన్ని బాపకుండా బంధు సమేతుడై అరణి పోయి వెదగా ఒక నోట ప్రసేన కరంబం పెంకు దారి చేత భల్లూక చరణ విన్యాసాలు గావించును. ఆ దారి పెట్టి పోతున్న ఒక పర్వత గుహద్వారము చూచి పరివారం విడిచి కృష్ణుడు లోపలికి అతడి బాలిక ఉయ్యాలపై కట్టబడి ఉన్న మణిని చూచి అతడు పోయి ఆ మణి చేత పుచ్చుకుని పుచ్చుతున్నంత ఉయ్యాలలో బాలిక ఏడుస్తున్నది. అంత దాని వింత మనిషి వచ్చిందని కేకలు వేసును. అంత జాంబవంతుడు రోషావేశుడే శ్రీకృష్ణుడిపై పడి అరుచు నకంబులు గ్రొచ్చుచు కోరల ఘోరగతు ఘోరముగా యుద్ధము చేయు కృష్ణువాడు అనంతరుడు వృక్షముల చేత రాళ్ళ చేత తుదుకు ముష్టి ఘాతముల చేత రాత్రింపగలు ఎడతెగక ఇరువదెనిమిది దినంబుల యుద్ధమర్చి జాంబవంతుడు క్షీణ బలముడే దేహం మీద భీతి చెందుచు తన బలమును హరింపజేసి పురుషుడు రావణ సంహేగా శ్రీరామచంద్రుడిగా తలంచి అంజలి ఘటించి దేవాది దేవ ఆపదన పోష భక్తజన రక్ష నిన్ను శ్రీరామచంద్రుడిగా వేడగితిని. ఆ కాలమున నా ఎదురు వాత్సల్యముచే నన్ను వరము కోరమని ఆజ్ఞ చేసి నా బుద్ధి మార్గములో మీతో ద్వంద్వయుద్ధము చేయవల కోరుకుని కాలాంతరమున జరుగుదని సెలవించింది. ఇప్పుడు నా కోరిక నెరవేర్చింది కదా, నా శరీరమంతయు శిథిలమయ్యు ప్రాణములు కడబెట్టి నీవు తెచ్చిన రసింప అపరాధం క్షమించి కాపాడని ప్రార్థించను. శ్రీకృష్ణుడు దయాళుడే జాంబవంతుని శరీరమంతయు తన హస్తమున నీ భయము చేసి బల్లుకేశ్వర శమంతకముని అపహరించినట్లు నాపై ఆరోపించిన అపనింద భావములు ఇట్లు ఉచితుడు కాన మణింగ అనుసరించాను. జాంబవంతుడు శ్రీకృష్ణ మణి సహితముగా తన కుమార్తె జాంబవంతుడు కానుగా ఉసంగును. అంత తన ఆలస్యము పరితపించి బంధుమిత్ర సైన్యం కారణం కలిగించి కన్యారత్నముతోను మణితోను శ్రీకృష్ణుడు పురంబరి చేత సత్రాజిత్తులు రావించి పిన్న పెద్దలు చేర్చి యాదవ వృత్తాంతం చెప్పి శమంతవను సంగ నా సత్రాజిత్తు అయ్యో లేనిపోని నింద మోపి దోషానికి బాధపడితేనే అని విచారించి మణి సహితము తన కూతురు సత్యభామ శ్రీకృష్ణుడు భార్యగా సమర్పించి తప్పు క్షమించమని వేడుకొను. శ్రీకృష్ణుడు సత్యభామను కైకొని మణి వదలదని మరలా సంగను. శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతి సత్యభామను పరిణయం భావించిన వచ్చింది. దేవాదేవుల మునులు స్తుతించి మీరు సమర్థులుగా నీలాపనింద బాగుంటుంది. ఏమడిగాడు శ్రీకృష్ణ పరమాత్మ? మీలాంటి దేవతలు కాబట్టి మీరు సర్దుకోగలిగారు, మాలాంటి మానవుల పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. అప్పుడు ఏం చెప్పాడంటే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ప్రథమ రోజు మొదటి రోజు చంద్రదర్శనమయ్యే అనేది గణపతి యథావిధిగా పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షంతు స్థలమును దాల్చువారు నీలాపనిందలందుకొందురుగాక అని ఆనతయ్య దేవాలు సంప్రదించి తన నివాసములో కలిగి సూతమునులు గణాప గణాధిపతి శాపమోక్ష వృత్తాంతము శౌనకాదులకు వినిపించి వారి తోడుకుని యథాస్థమును కలుగును. చంద్ర దర్శన దోష శోంతి. వినాయక చతుర్థి నాడు చంద్రుని చూడరాదు, పొరపాటు చూచినచో శ్రీ విష్ణు పురాణం ఈ క్రింది శ్లోకం చదివించో ఆ దోషం తొలగిపోనని నిన్న ఇష్టలో చెప్పబడింది. అందరూ కూడా చెప్పండి అమ్మ, అందరూ కూడా. సింహ ప్రసేన మవధీత్ సింహో జాంబవత హతః సుకుమారక మాగోధీ తవ కేశ శమంతకః. మళ్ళీ ఇంకోసారి చెప్పండి స్పష్టంగా. సింహ ప్రసేన మవధీత్ సింహో జాంబవత హతః సుకుమారక మాగోదీః తవ కేశ శమంతకః. అందరూ హృదయమే చేవేసుకుని ఒకసారి వినాయకుని చెప్పండి. వినాయకుని వ్రతకల్ప సంపూర్ణ. అందరూ కూడా మనసులో తలుచుకోండి.